ప్రస్తుత రాజకీయాలు సంక్షేమ పథకాల చుట్టూ తిరుగుతున్నాయి. పథకాల అమలు తీరును బట్టే ఎన్నికల్లో జయాపజయాలు ఆధారపడుతున్నాయి. గతంలో మాదిరిగా హామీలిచ్చి కన్వీనియంట్గా మర్చిపోతే జనం టాటా చెప్పేస్తున్నారు. జనం ఆలోచనలు మారిన తరుణంలో వారిని ఆకట్టుకునే హామీలివ్వడం ఓ ఎత్తైతే వాటిని చెప్పినట్టుగా అమలు చేయడం మరో ఎత్తుగా మారుతోంది. దీనికి తోడు ఆర్థిక సమస్యలు ఉండనే ఉంటాయి. ఈ సమస్యల్ని ఎదుర్కొంటూనే పథకాల అమలు విషయంలో చాకచక్యంగా వ్యవహరించిన వారినే ప్రజలు ఆదరిస్తున్నారు అనడంలో సందేహం లేదు. ఇంతకు తెలంగాణలో పథకాలు ఎలా అమలవుతున్నాయి? రేవంత్ సర్కార్పై ప్రజాభిప్రాయం ఎలా ఉంది? చేసిన పనుల్ని ప్రభుత్వం చెప్పుకోగలుగుతోందా? ఇదే అంశంపై ఇవాల్టి Chairman's Desk చూద్దాం. సంక్షేమ పథకాల అమలు ఏ ప్రభుత్వానికైనా సవాలే. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, అందుకోసం కసరత్తులు చేయడం, నిధులు సమీకరించుకోవడం, వాటిని ప్రజలకు, ముఖ్యంగా రైతులకు అనుకున్న సమయానికి అందించడం, ఇవన్నీ ఏ ప్రభుత్వానికైనా కత్తిమీద సాములాంటిదే. ఆ విషయంలో తెలంగాణలో రేవంత్ సర్కార్ ఒక్కొక్క మెట్టు శ్రమించి ఎక్కుతూ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటోంది. ఆర్థిక భారాన్ని క్రమంగా అధిగమిస్తూ ఒక పథకం ప్రకారం పథకాలను అమలు చేయగలుగుతోంది. మొదట్లో కొన్ని ఒడిదొడుకులు ఎదుర్కొన్నప్పటికీ ఇప్పుడు పూర్తి స్థాయిలో పథకాలను ఇవ్వగలుగుతోంది. అందుకే తెలంగాణ ప్రభుత్వ పథకాలు మెల్లమెల్లగా జనాల్లోకి వెళ్తున్నాయి. ముఖ్యంగా Rythu Bharosa ప్రభుత్వానికి పెద్ద ఛాలెంజ్. అనుకున్న సమయానికి Rythu Bharosa ఇవ్వడానికి ఆషామాషీ వ్యవహారం కాదు. అసలు Rythu Bharosa ఇస్తారా లేదా అనే సందేహాలు ముసురుకున్న సమయంలో మొదటి విడత Rythu Bharosa వేసిన సర్కార్ ఇప్పుడు Rythu Bharosa రెండో విడత కూడా ఇవ్వడంతో గ్రామాల రైతుల్లో ప్రభుత్వం పట్ల విశ్వాసం పెరిగింది. ఇది ఒక రకంగా పెద్ద విజయమనే చెప్పుకోవాలి. దేశంలో మిగిలిన ఏ రాష్ట్రాల్లోనూ ఇంత క్రమబద్ధంగా రైతులకు సమయానికి నిధులు అందించడం అనేది జరగడం లేదు. ఆ విషయంలో తెలంగాణ అందరికంటే ముందుంది. తెలంగాణలో రైతు భరోసాను ఆయుధంగా మార్చుకోవాలని ప్రతిపక్షాలనుకున్నాయి. కానీ వారికి ఎక్కడా ఛాన్స్ ఇవ్వకుండా సర్కార్ వ్యవహరిస్తోంది. తొమ్మిది రోజుల వ్యవధిలోనే వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ కావడంతో అందరికీ అనుమానాలు తొలగిపోయాయి. ఎన్నెకరాలనే పరిమితి లేకుండా అందరికీ భరోసా ఇవ్వడం కూడా జనం మనసును చూరగొంది. నిజానికి ప్రతిపక్షాల ఆరోపణలకు మాటల్లో ధీటుగా తిప్పికొట్టడం లేదనే అభిప్రాయాలు కలిగినా ఇప్పుడు చేతలతో సమాధానం చెప్పినట్టయిందనే అభిప్రాయాలొస్తున్నాయి. రైతుల విషయంలో తమ చిత్తశుద్ధికి ఎవరి సర్టిఫికేట్ అక్కర్లేదని చెబుతూ వచ్చిన సర్కార్ అన్నదాతలకు అడుగడుగునా అండగా నిలబడింది. ఒక్క రైతు భరోసానే కాకుండా రుణమాఫీ, సన్నవడ్లకు బోనస్ వంటి చర్యలతో రైతుల్లో ఆత్మవిశ్వాసం బాగా పెరిగింది. రైతులకు ఏ కష్టం వచ్చినా కడుపులో పెట్టుకుని చూసుకుంటామనే భరోసా ఇవ్వడంలో ప్రభుత్వం విజయవంతమైంది. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నరైంది. తొలి వంద రోజుల్లోనే కొన్ని పథకాలు అమలయ్యాయి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అధికారం చేపట్టిన రోజు నుంచే ప్రారంభమైంది. అలాగే ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలకు పెంచారు. అయినప్పటికీ మొదట్లో ప్రభుత్వ పథకాలు అంతగా జనంలోకి వెళ్లలేదు. దీనికి ప్రధాన కారణం ఇచ్చింది చెప్పుకోలేకపోవడమే.
ఇప్పుడు పథకాలు ఒక్కొక్కటిగా జనాలకు పూర్తిగా అందుతున్నాయి. అలాగే జనాల్లో వీటి పట్ల పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. పథకాల అమలు విషయానికొస్తే రైతు భరోసాను గేమ్ చేంజర్గా చెప్పుకోవచ్చు. రైతు భరోసా తర్వాతే ప్రభుత్వం పట్ల ప్రజల అభిప్రాయంలో బాగా మార్పొచ్చింది. ఉదాహరణకు సన్నబియ్యం తీసుకుంటే దేశంలో చాలా రాష్ట్రాల్లో పీడీఎస్ రైస్ దుర్వినియోగం అవుతున్నాయి. సాధారణంగా ప్రభుత్వ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా అందే బియ్యాన్ని చాలామంది తినరు. వాటిని రేషన్ డీలర్లకు తిరిగి అమ్ముకుంటారు. ఆ బియ్యాన్ని సేకరించి పాలిష్ చేసి ఈస్ట్ ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేసేందుకు మన దేశంలో చాలా పెద్ద మాఫియా వ్యవస్థనే నడుస్తోంది. కానీ తెలంగాణలో ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సన్నబియ్యం ఇవ్వడంతో జనం వాటిని అమ్ముకోకుండా తీసుకెళ్లి ఇంటిల్లిపాది భోజనం చేస్తున్నారు. సన్నబియ్యం పంపిణీ తెలంగాణ సర్కార్ సాధించిన గొప్ప విజయం. తెలంగాణలో సన్నవడ్లకు బోనస్ ప్రకటనతో సన్నబియ్యం అధికంగా ఉత్పత్తయింది. ఆ బియ్యాన్నే తిరిగి రేషన్ కార్డుదారులకు పంచడం ద్వారా సర్కార్ ఇచ్చిన హామీని నిలబెట్టుకుంది. అలాగే భవిష్యత్తులో కూడా సన్నబియ్యం పంపిణీకి ఆటంకాలు ఏర్పడే అవకాశం లేదని ధీమాగా చెప్పగలిగింది. బీపీఎల్ కుటుంబాలకు భరోసా ఇవ్వగలిగింది. సన్నబియ్యం ఇస్తామని ప్రకటించినప్పుడు కూడా ఈ పథకం అమలు తీరుపై చాలా సందేహాలు నెలకొన్నాయి. నిజంగా సన్నబియ్యం ఇస్తారా, లేదంటే దొడ్డు బియ్యాన్నే ఫైన్ చేసి ఇస్తారా అనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. కానీ చెప్పింది చెప్పినట్టుగా అమలు కావడంతో ప్రజలకు ప్రభుత్వంపై విశ్వాసం మరింత పెరిగింది. చివరకు మూడు నెలల రేషన్ ఒకేసారి ఇవ్వాల్సొచ్చినా కూడా సన్నబియ్యం పంపిణీలో వెనక్కి తగ్గకపోవడం సర్కార్ చిత్తశుద్ధికి అద్దం పట్టింది. ఇలా మొదట రైతు భరోసా, తర్వాత సన్నబియ్యం పథకాలు జనంలో సర్కార్పై సానుకూలతను బాగా పెంచాయి. దీంతో చాలా ప్రాంతాల్లో ప్రజలు సన్నబియ్యంతో ప్రభుత్వ ముఖ్యులకు భోజనాలు పెట్టి తమ సంతోషాన్ని పంచుకున్నారు. తద్వారా సన్నబియ్యం క్వాలిటీ విషయంలో ఉన్న అనుమానాల్ని కూడా సర్కార్ పటాపంచలు చేసింది. కేవలం పథకాలు అమలు చేయడం కాదు, పథకాలు అమలు చేస్తున్న తీరు కూడా తెలంగాణలో చర్చనీయాంశమవుతోంది. మొదట్లో ఆర్థిక సమస్యల దృష్ట్యా అసలు పథకాల అమలు సాధ్యమేనా అనే సందేహాలు జనంలోనే కాదు, కాంగ్రెస్ పార్టీలోనూ కలిగాయి. దీనికి తోడు కర్ణాటక అనుభవం కూడా కాస్త భయపెట్టింది. కానీ రేవంత్ సర్కార్ జాగ్రత్తగా ప్లాన్ చేసి ఓవైపు ఆర్థిక సమస్యల్ని ఒకటొకటిగా పరిష్కరిస్తూ మరోవైపు పథకాలు క్రమంగా అమలు చేసుకుంటూ వచ్చింది. దీంతో అసలు పథకాలు అమలవుతాయా అనే స్థితి నుంచి కాస్త సమయం పట్టినా ఇచ్చిన హామీలన్నీ నెరవేరుతాయనే ఆశలు కలిగేలా చేయడంలో సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత పథకాలను లైన్ పెట్టి ట్రాక్ ఎక్కించడంతో ఇప్పుడు పథకాలు అమలవుతాయా కాదా అనే సందేహాలకు తావు లేకుండా పోయింది. తొలి రోజుల్లో ప్రతిపక్షాల మాటలు నమ్మిన కొందరు ప్రజలు కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో ప్రభుత్వంపై విశ్వాసం ఉంచగలుగుతున్నారు. రైతు భరోసా, సన్నబియ్యంతో పాటు సర్కార్ ఫ్లాగ్షిప్ స్కీములు కూడా అమలవుతున్నాయి. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందే గృహజ్యోతి, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ పథకాలు కూడా విజయవంతంగా అమలయ్యాయి. గృహజ్యోతి విషయంలో కొన్ని ఒడిదొడుకులు వచ్చినా తర్వాత లబ్ధిదారులందరికీ పథకం వర్తించేలా సర్కార్ చొరవ తీసుకోవడంతో పరిస్థితి కుదుటపడింది. ఐదు వందల రూపాయలకు సిలిండర్ విషయంలో కూడా పథకం కొనసాగింపుపై ఉన్న సందేహాలు పూర్తిగా తొలగినట్టే. ఇక సన్నవడ్లకు బోనస్ విషయంలోనూ పరిమితి పెడతారనే అభిప్రాయాలు తప్పని రుజువు చేస్తూ సర్కార్ కొనుగోలు కేంద్రాల్లో వడ్లు అమ్మిన రైతు ఖాతాల్లో బోనస్ జమ చేసింది.
దీంతో తాము బాగా లాభపడ్డామని చాలామంది రైతులు హర్షం వ్యక్తం చేశారు. మొత్తం మీద ఏవో స్కీములు అమలయ్యాయంటే అయ్యాయన్నట్టు కాకుండా ప్రతి పథకం నిదానంగా అయినా జనంలోకి వెళ్లడం సర్కార్కు ప్లస్ పాయింట్ అయింది. రైతులకు సంబంధించిన పథకాల అమలు గురించైతే సందేహాలు పెట్టుకోవాల్సిన పని లేకుండా సీఎం, మంత్రుల ముఖాముఖిలోనే అన్నదాతలు తమ సంతోషాన్ని పంచుకున్నారు. పథకాలు జనంలోకి వెళ్తున్న కొద్దీ ప్రతిపక్షాల నుంచి కూడా విమర్శలు తగ్గుముఖం పట్టాయి. మొదట్లో పథకాల అమలు జరగట్లేదని గొంతెత్తిన విపక్షాలు జనంలో సర్కార్పై సానుకూలత చూశాక వ్యూహం మార్చాయి. అమలు కాని పథకాల సంగతేంటని కొత్త చర్చ పెట్టాయి. అయితే ఈ విషయంలో ప్రభుత్వం క్లారిటీతోనే ఉంది. ప్రతి పథకానికి డబ్బులు సమకూర్చుకుంటున్నామని, నిధుల అందుబాటును బట్టి మిగతా పథకాలు కూడా అమలు చేస్తామని స్పష్టం చేస్తోంది. ఇందుకు రైతు భరోసానే ఉదహరిస్తోంది. పక్కా ప్లానింగ్ చేయబట్టే Rythu Bharosa కింద తొమ్మిది రోజుల్లోనే వేల కోట్లు జమ చేయగలిగామని ధీమాగా చెబుతోంది. మరికొన్ని పథకాలు అమలు దశలో ఉన్నాయి. ఇందిరమ్మ ఇళ్లు పెద్ద ఎత్తున నిర్మాణం జరుపుకుంటున్నాయి. కొత్తగా లక్షల సంఖ్యలో రేషన్ కార్డులు మంజూరవుతున్నాయి. ఇక స్వయం సహాయక సంఘాల మహిళలు కోటి మందిని కోటీశ్వరుల్ని చేసే కార్యక్రమం కూడా అమలు జరుగుతోంది. ఉద్యోగాల భర్తీ నిరంతర ప్రక్రియ, అది కొనసాగుతూనే ఉంటుందని సీఎం ఇప్పటికే ప్రకటించారు. ఇప్పటికే వేల సంఖ్యలో ఉద్యోగాల భర్తీతో రికార్డు సృష్టించామని సర్కారు చెబుతోంది. రాజీవ్ యువ వికాసం కింద యువతకు ఏకంగా ఐదు లక్షల రూపాయలు ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. ఈ పథకం కోసం ఆరు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించింది. ఇప్పటికే దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ముగిసింది. అక్టోబర్లో ఆర్థిక సాయం మొదలు కానుంది. తెలంగాణ సర్కార్ దేశమంతా రాష్ట్రం వైపు తిరిగి చూసేలా చేసిన మరో అంశం కులగణన. దేశవ్యాప్తంగా కులగణన చేయాలనే డిమాండ్లు వెల్లువెత్తుతున్న సమయంలో, కేంద్రం తటపటాయిస్తున్న తరుణంలో తెలంగాణలో జరిగిన కులగణన రోల్ మోడల్గా నిలిచింది. ఇక్కడ జరిగిన ప్రక్రియను చూపించే జాతీయ స్థాయిలో కులగణన చేయాలని కాంగ్రెస్ కేంద్రాన్ని గట్టిగా డిమాండ్ చేసింది. తర్వాత కేంద్రం కూడా జనగణనతో పాటే కులగణన చేపడతామని ప్రకటించాల్సొచ్చింది. కొన్ని రాష్ట్రాల్లో కులగణన జరిగినా సరిగా జరగలేదనే అభిప్రాయాలొచ్చాయి. కానీ తెలంగాణలో జరిగిన కులగణన చాలా వరకు సందేహాలకు సమాధానాలు చెప్పింది. ప్రజలు కూడా ఉత్సాహంగా కులగణనలో పాలు పంచుకోవడం సర్కార్ నైతిక బలం పెంచింది. మామూలుగా పథకాల అమలు అనగానే లబ్ధిదారుల ఎంపిక విషయంలో లోటుపాట్లు జరుగుతాయి. తమ దగ్గర ఉన్న నిధులకు అనుగుణంగా లబ్ధిదారుల సంఖ్య రావాలని ప్రభుత్వాలు లెక్కలేస్తాయి. అందుకు తగ్గట్టుగానే నిబంధనలు పెడతారు. కానీ తెలంగాణలో అలా జరగడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడా లబ్ధిదారుల సంఖ్య తగ్గించే ప్రయత్నం చేయడం లేదు. ప్లానింగ్ సమయంలోనే గరిష్ట లబ్ధిదారుల్ని లెక్కలేసుకుంటోంది. దీంతో స్కీముల అమలు విషయంలో ఎక్కడా ఇబ్బంది రావడం లేదు. అవసరం అయితే పథకాలు ఆలస్యంగా ఇస్తామని చెబుతాం, కానీ ఒక్కసారి అమలయ్యాక మడమ తిప్పకూడదనేది కాంగ్రెస్ సర్కార్ ఉద్దేశంగా ఉంది. అందుకు తగ్గట్లుగానే ఆర్థిక శాఖ కార్యాచరణ కూడా ఉంటోంది. ఎప్పుడు కాస్త నిధులొచ్చేలా కనిపించినా వాటికి తగ్గట్టుగా ఏ పథకం అమలు చేయొచ్చా అని అంచనా వేసే ప్రక్రియ మొదలైపోతోంది. పథకాల విషయంలో సీఎం, మంత్రులు మొదట్నుంచి క్లారిటీగా ఉండడంతో అధికారులకు కూడా ఈ విషయంలో శశబిషలకు తావు లేకుండా పోయింది.
లబ్ధిదారుల ఎంపికలో కూడా కాంగ్రెస్ సర్కార్ విధానాలు పారదర్శకంగా ఉంటున్నాయి. చాలా వరకు ఆన్లైన్ దరఖాస్తులకు అవకాశం ఇస్తున్నారు. అలాగే ఆఫ్లైన్ దరఖాస్తుల్ని కాదనడం లేదు. దరఖాస్తుల గడువుని సావకాశంగా పొడిగిస్తూ ఎక్కువ మందికి లబ్ధి కలిగేలా వ్యూహరచన చేస్తున్నారు. చివరకు పథకం అమలు మొదలయ్యాక కూడా లబ్ధిదారుల ఎంపిక నిరంతర ప్రక్రియ అని చెబుతూ జనంలో భయాలు పోగొట్టారు. దీంతో ఈ ప్రక్రియ కూడా సజావుగా నడుస్తోంది. ఇప్పుడు కాకపోతే ఎప్పుడూ కాదనే విధానం లేదని స్పష్టంగా చెబుతున్నారు. అర్హత ఉన్నవారికి ఎప్పుడైనా పథకాలు అందుతాయనే భరోసా ఇస్తున్నారు. దీంతో మారుమూల ప్రాంతాల ప్రజలకు కూడా సర్కార్పై నమ్మకం మరింత పెరిగింది. మొదట్లో అసలు పథకాలు అమలవుతాయా లేదా అనుకున్నారు. తర్వాత అన్నీ అమలు చేస్తారో లేదో అని అనుమానపడ్డారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ఒక్కసారి పథకం అమలు ప్రారంభమైతే ఖచ్చితంగా అర్హత ఉన్నవారందరికీ వర్తిస్తుందని ఎవరికి వారే సమాధానపడుతున్నారు. కానీ ఇదంతా సర్కార్ ప్రచారంతో సంబంధం లేకుండా కేవలం పథకాల అమలు తీరును బట్టి ప్రజల్లో రూపుదిద్దుకున్న అభిప్రాయమే. దీనికి ప్రభుత్వం చేసింది చెప్పుకోవడం కూడా తోడైతేనే అనుకున్న ఫలితం వస్తుంది అనడంలో సందేహం లేదు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒకటొకటిగా అమలు చేసుకుంటూ పోతోంది. పథకాల అమలు కోసం వేల కోట్ల రూపాయల బడ్జెట్ను కూడా కేటాయిస్తోంది. ఇందుకోసం ప్రత్యేకంగా ప్రణాళికలు రచిస్తోంది. ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ పథకాలు అనుకున్నంత వేగంగా జనంలోకి ఎందుకు వెళ్లలేదనే విషయంపై ఖచ్చితంగా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. సర్కార్ కేవలం పథకాల అమలుకే పరిమితం కాకుండా వాటి గురించి జనంలోకి తీసుకెళ్లే బాధ్యత కూడా తీసుకోవాలి. చేసింది చెప్పుకోవడంలో విఫలమైతే ఎన్ని పథకాలు అమలు చేసినా అనుకున్న ఫలితం దక్కకుండా పోయే అవకాశం ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఆ దిశగా అప్రమత్తం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతు రుణమాఫీ, ఉచిత బస్సు, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంపై గ్రామాల్లో విశ్వాసాన్ని, నమ్మకాన్ని పెంచాయి. అయితే చేసింది చెప్పుకోలేకపోవడం కూడా ఒక వైఫల్యమే. ఇంత ఆర్థిక కసరత్తు చేసి అన్ని వర్గాలకు రకరకాల పథకాలు అందిస్తూ సంక్షేమానికి పెద్దపీట వేసే ప్రభుత్వం తాను ఏం చేస్తుందో కూడా ప్రజలకు చెప్పుకోవాలి. అలా చెప్పుకోగలిగినప్పుడే చేసిన పనికి సార్థకత లభిస్తుంది. అంతేకాదు, గత ప్రభుత్వ వైఫల్యాలను చక్కదిద్ది తాను హామీ ఇచ్చిన పథకాలు అమలు చేయగలిగితేనే కాంగ్రెస్ మళ్లీ ప్రజల్లోకి వెళ్లగలుగుతుంది. ఇచ్చిన హామీలను చెప్పినట్టుగా అమలు చేయడం చాలా టఫ్ టాస్క్. అయితే కొన్ని విఘ్నాలు ఎదురైనా మెజారిటీ పథకాల అమలు విషయంలో సర్కార్ సక్సెస్ అయింది. కానీ ఆ విజయగాథను ప్రజలకు సరిగ్గా చెప్పుకోవడంలో మాత్రం విఫలమైందనే మాటొస్తోంది. సీఎం, మంత్రులు పథకాల అమలు కోసం ప్లానింగ్లో తలమునకలై ఉంటున్నారు. కానీ అమలు జరుగుతున్న పథకాల గురించి ప్రచారం చేసేవారే కరువయ్యారు. అడపాదడపా సీఎం, మంత్రులు చెబితే తప్ప ఇతర నేతలెవరూ ముందుకొచ్చి తమ ప్రభుత్వ విజయాలను ప్రజలకు చెప్పడానికి అంత ఉత్సాహం చూపడం లేదు. ఈ పోకడ ప్రతిపక్షాలకు అడ్వాంటేజ్గా మారుతోంది. పథకాల అమలుకు ప్రచారానికి ఉన్న గ్యాప్ను అవకాశంగా తీసుకుని విపక్షాలు జనంలో అపోహలు వ్యాప్తి చేస్తున్నాయి. అవి నిజం కాదని తెలుసుకోవడానికి ప్రజలకు సమయం పడుతుంది.
ఈలోగా కొందరైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా తయారయ్యే అవకాశం లేకపోలేదు. అందుకే అలా జరగకుండా సర్కార్ ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. పథకాల అమలుకు పక్కా ప్లానింగ్ చేస్తున్నట్టే ప్రచారం విషయంలోనూ వెనకబడకుండా వ్యూహరచన చేయాలి. త్వరలో జరిగే స్థానిక ఎన్నికలు, తర్వాత జీహెచ్ఎంసీ ఎన్నికలకే కాదు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు కూడా ప్రచారమే కీలకం అనే సంగతి మర్చిపోకూడదు. ఎలాగూ పథకాలు అమలు చేస్తున్నాం, ఆలస్యంగా అయినా జనంలో సానుకూలత వచ్చింది, ఇంకేం కావాలి అనుకుంటే తప్పులో కాలేసినట్టే. ప్రభుత్వ పదవీకాలం ముగిసేదాకా జనంలో సానుకూలతను కొనసాగించడం చాలా ముఖ్యం. ఎక్కడ పట్టు వదిలేసినా ఫలితం ఉండకపోవచ్చు. అందుకే అలా జరగకుండా ప్రత్యేక కార్యాచరణ తీసుకోవాలి. అవసరమైతే కొందరు మంత్రులకు ఈ బాధ్యత అప్పగించి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేయాలి. గత ఎన్నికల్లో ప్రచార వ్యూహం అధికారం దక్కడానికి ఎలా అక్కరకొచ్చిందో ఓసారి గుర్తు చేసుకోవాలి. అలాగే అధికారం నిలబెట్టుకోవడానికి కూడా ప్రచార వ్యూహమే కీలక పాత్ర పోషించబోతోందని గుర్తించాలి. ఇప్పటికే మరోసారి అధికారం తమదేనని కాంగ్రెస్ ధీమా వ్యక్తం చేస్తోంది. వంద అసెంబ్లీ, పదిహేను ఎంపీ సీట్లు ఖచ్చితంగా గెలుస్తామని సీఎం ఖర్గేకు హామీ కూడా ఇచ్చేశారు. మరి ఆ లక్ష్యం నెరవేరాలంటే ఖచ్చితంగా ప్రచార వ్యూహం పదును తేలాల్సిందే. విపక్షాల ఊహకు అందని ఎత్తులు వేయాల్సిన పరిస్థితుల్లో చేసింది కూడా చెప్పుకోకపోతే ఎలాగనే ప్రశ్నలొస్తున్నాయి. తెలంగాణలో కాంగ్రెస్ కేవలం పథకాలు అమలు చేయలేదు, కొన్ని పథకాల అమలు తీరు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. కనీసం అలాంటి వాటి గురించైనా గొప్పగా చెప్పుకోకపోతే ఆ పథకాల గొప్పతనం జనానికి తెలిసే అవకాశం ఉండదు. సాధారణ సమయాల్లో పథకాల అమలుకు, ఆర్థిక కష్టాలు ఉన్నప్పుడు పథకాల అమలుకు చాలా తేడా ఉంటుందనే విషయాన్ని జనం మనసులో నాటుకునేలా చెప్పగలగాలి. ఇప్పటికే ఈ దిశగా కొంత పురోగతి ఉన్నా ఉండాల్సినంత అయితే లేదనే చెప్పాలి. కొన్ని పథకాలు విమర్శకులు కూడా ఆశ్చర్యపోయే స్థాయిలో అమలవుతున్నాయి. కానీ అందులో పదో వంతు కూడా ప్రచారం జరగకపోవడం ఖచ్చితంగా లోటే. బాగా కష్టపడి కూడా ఫలితం అందుకోలేకపోతే అది స్వీయ తప్పిదమే అవుతుంది. అందుకే ముందే జాగ్రత్త పడాలి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఎన్నికలకు ఇంకా మూడేళ్ల సమయం ఉంది. ఇప్పట్నుంచి పద్ధతి ప్రకారం వ్యూహాత్మకంగా ప్రచారం చేసినా ఖచ్చితంగా సర్కార్ కష్టం ప్రజలకు బాగా కనెక్ట్ అవుతుంది. గతంలో కొన్ని ప్రభుత్వాలు ఏమీ చేయకుండానే గొప్పలు చెప్పుకున్నాయని మంత్రులంటున్నారు. అది సరే, మరి మీరు బాగా చేసి కూడా ఎందుకు చెప్పుకోలేకపోతున్నారని ప్రశ్నలడిగే పరిస్థితి తెచ్చుకోకూడదు. సీఎం దగ్గర నుంచి కార్యకర్త స్థాయి వరకు అందరూ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, వాటి అమలు తీరు గురించి విస్తృతంగా జనంలోకి తీసుకెళ్లాలి. ప్రతిపక్షాల విమర్శల్ని ప్రస్తావిస్తూ వాటిని ఎలా తిప్పికొట్టారో కూడా సోదాహరణంగా వివరించాలి. అప్పుడే ప్రజలకు తాము అందుకుంటున్న పథకాల వెనుక ఎంత కష్టం ఉందో తెలుస్తుంది. అప్పుడే పథకాల విలువ కూడా పెరుగుతుంది. లేకపోతే అందరిలాగా వీళ్లు పథకాలిస్తున్నారులే అని అనుకునే ప్రమాదం ఉంది. ప్రజల్లో అలాంటి ఆలోచన రానియకుండా ఉంటేనే అనుకున్న ఫలితం వస్తుంది, మరోసారి అధికారము దక్కుతుంది. కానీ అందుకోసం పథకాల అమలుతో పాటు వాటి ప్రచారంపైన సర్కార్ ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే బాగా కనిపిస్తోంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఆ దిశగా కార్యాచరణ తీసుకోవాలి. ఇది ఈ వారం Chairman's Desk. మరో అంశంపై విశ్లేషణతో మళ్లీ కలుద్దాం. Keep watching N T V.